కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పటవల గ్రామంలో పంట కాలువ బోదెలను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయలేదంటూ రైతులు నిరసన వ్యక్తం చేశారు. ప్రధాన పంట కాలువ నుండి ఈబీసీ కాలనీకి వెళ్లే సౌత్ ఛానల్లో పూర్తి స్థాయిలో పూడికలు తీయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామంలోని ప్రజలకు త్రాగు, సాగునీటి అవసరాలకు ఈ కాలువ ఎంతో అవసరమని, ఇటువంటి కాలువను శుభ్రం చేయకుండా బిల్లులు మాత్రం వసూలు చేసుకుంటున్నారని ఆరోపించారు. నీటి సంఘం ద్వారా పనులు చేసినట్లు చూపించి భారీ ఎత్తున అవినీతికి పాల్పడ్డారని స్థానిక రైతులు ఆరోపించారు. ఇదిలా ఉండగా కాలువలకు నీటిని విడుదల చేసినా సౌత్ ఛానల్కు రాకుండా డ్యామును మూసివేశారని అన్నారు. ఈ విషయం తెలుసుకున్న సుమారు డెబ్బై మందికి పైగా రైతులు వెళ్లి డ్యాం తలుపులు తెరిచారన్నారు. పంట కాలువల్లో జరిగిన అవినీతిని ప్రశ్నించారని కక్షపూర్వకంగా జనసేన పార్టీ సభ్యుడైన కోసూరి రామారావుపై కేసు పెట్టి వేధిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
పేరు కుకురుమటి సత్యరాజ్ అండి. నేను కౌలు రైతు సంఘం. అలాగే మొన్న మూడు రోజుల క్రితం కాలువ నీరు ఆగిపోయింది. గ్రామంలో ఒక నెల బట్టి నీరు లేక, కుళాయి నీళ్ళు లేక, కాలువలో నీరు లేక ఇబ్బంది పడుతున్నారు. ఎక్కడి నుంచో ఒక రెండు కిలోమీటర్ల దూరం నుంచి టిన్నులతో తెచ్చుకుంటున్నారు నీరు. కాలువ వస్తుంది, పూల దూడలు సంతోషపడతాయని సమయంలో మేము కాలువ వస్తుంది కదా, కాలువ పుల్లుకొచ్చేద్దని ప్రతి కాలువ పుల్లుకొచ్చేస్తుంది, మన కాలువ రావట్లేదు ఏంటంటే ఈ రైతులు అందరూ కలిసి కాలువకి వెళ్ళి మేము మేము చూసాము. రైతులతో పాటు వెళ్ళి చూస్తే డామ్ వేసేసి ఉంది. డామ్ వేసేసి ఉంటే ఇదేంటి డామ్ వేసేయటం కారణం ఏంటి, కాలువకి ఇంతలా మూసేశారు, ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మూసేశారు కాబట్టి అని ఈ కాలువలన్నీ మూసేశారేమో అని కొంతమంది రైతులు అటు ఇటు వెళ్ళటం కూడా జరిగింది. ఆ రోజు ఏ కాలువ మూసలేదు, గండ్లు గండ్లులాగా ఉన్నాయి. ఈ ఒక్క కాలువ మాత్రమే డామ్ పెట్టారు. అక్కడ కాశీ గారు కూడా ఉన్నారు. కాశీ గారు కూడా ఉంటే ఏంటండి మరి ఈ పరిస్థితి ఏంటి, మన కా ఈ కాలువ మూసేయడం ఏంటి, నీరుకి ఇబ్బంది పడుతున్నారని అంటే ఆయన నాకు ఒక గంట వేసేసిన తర్వాత ఒక గంటలో తెలిసింది నాకు, నాకు తెలియదు అని చెప్పడం జరిగింది. కాశీ గారు కాశీ గారు కూడా అక్కడ నుంచున్నారు. డెబ్బై మంది ఒక వంద మంది సుమారు ఉంటారు. చుట్టూరు డామ్ చుట్టూరు ఉండగా అక్కడ కాశీ గారు కూడా ఉన్నారు. కాశీ గారు కూడా అడిగితే ఒక గంట ఒక గంట ముందే నాకు తెలుసు అని చెప్పాడు. అయితే ఈ కాలం మీద ఒక డైరెక్టర్ గారు కూడా ఉన్నారు, రాజు గారు, ఆయనకు కూడా తెలియదు. ఏ రైతుకి కూడా ఇన్ఫర్మేషన్ అవ్వకుండా మూసేయడం జరిగింది. అది ఈ గ్రామం వాళ్ళకి ఓ పదిహేను వందల మంది తెల్లారితే కాలువలో దిగుతారు, కాలువలో నీళ్ళు ముంచుకుంటూ ఉంటారు కుళాయిలు రాకపోవడం వల్ల. ఆ నీరు ఆగిపోవడం వల్ల గ్రామం వాళ్ళు మొత్తం రైతులు అందరూ వెళ్ళి సూత్తులోకి మూసేసి ఉంది. అది డోర్ వేసేసి వేసేసి ఉంది. వేసి ఉంటే దీని పరిస్థితి ఏంటి, తాళం వేసుకుని తాళం పట్టుకుపోరు. దీని పరిస్థితి ఏంటంటే మరి ఏం చేస్తే బాగుంటుందంటే కాశీ గారు కూడా ఇలాగ అనడంతో లాగేసి పక్కన పెడితే అప్పుడు గవర్నమెంట్ వచ్చినా ఏది వచ్చినా చెప్పు చెప్పుకుంటారు. మరి నీరు ఆగిపోవడం కరెక్ట్ కాదు కదా, ఒకవేళ అన్నీ మూసారా అని కొంతమంది రైతులు వెళ్ళి చూసారు. మంజీరు దాకా ఏ తూముకి లేదు, గండి గండిలాగా ఉంది. దోమలు ఇంకా మాకు కింద రెండు దోమలు ఉన్నాయి, ఆ దోమలు కూడా వేయలేదు. ఇది ఒక్కటి మాత్రమే వేసారు. ఇది ఒకటి మాత్రం వేసారు కాబట్టి అందరూ అనుకుని వంద మందిని కుర్రోళ్ళు పెద్దోళ్ళు పైన ఉన్నారు, కొంతమంది వెళ్ళి తీసేసి దీన్ని పక్కన పెట్టి తర్వాత ఉంటే మాట్లాడుకుంటారని దాన్ని పక్కన పెట్టడం జరిగింది అని అనుకున్నాం మేము. ఒకవేళ అందరి మీద పెడతారో వంద మంది మీద పెడతారో అని మేము అనుకున్నాం. అయితే ఒక్కడ మీద రామారావు అనేవాడి మీద కేసు పెడతాం, అది కరెక్ట్ కాదు. అది మరి గవర్నమెంటే పెట్టిందో రాజకీయ కుట్రగా పెట్టారో మాకు తెలియదు. ఆ జనసేన వ్యక్తి మీద పెట్టారు.
అంతే కాబట్టి మేము ఆ డామ్ తీసేయడం తర్వాత కాలువ బాగు చేసామని చెప్తున్నారు. కాలువ కూడా ఇది బాగు చేసిన కాలువ, ఒక ఐదు రోజుల క్రితం బాగు చేసిన కాలువ చెల్లించుకుని తప్పించుకుంటూ వెళ్తుంది. అలాగే ఈ కాలువ అంతా ఇక్కడి నుంచి కూడా ఇదే పరిస్థితి. కానీ
నా పేరు కోసూరు రామారావు, మాది పటవల. పటవల గ్రామంలో సౌత్ బ్రాంచి కాలువ మీద కాలువ మీద మరమ్మతులు చేశారు. ఈ మరమ్మతుల్లో ఎక్కడ ఎటువంటి పనులు జరగకుండానే అక్రమ బిల్లు పెట్టుకున్నారు. పెట్టుకున్న పెట్టుకున్న దానికి ఎవరు కూడా అడగలేదు, చేయలేదు. వాళ్ళని చేయకపోయినా ఈ పటవల మెయిన్ కాలువకే ఉన్న ఈ సౌత్ బంచి తూము దగ్గర గేటు అదే గేటు పెట్టారు. గేటు పెడితే ఆ కాలం మీద రైతులందరూ డైరెక్టర్ని పిలిచి అడిగారు. ఆ కాలం మీద డైరెక్టర్ని పిలిచి అడిగితే నాకు తెలియదు అన్నాడు. తెలియదు అన్న తర్వాత ఆయన వెళ్ళి మళ్ళీ డి ప్రెసిడెంట్ని అడిగారు. కాలువ ప్రెసిడెంట్ గారిని అడిగితే, కొత్తూరు కాశీని అడిగితే నాకు తెలియదు అన్నాడు. తెలియదు అని చెప్పాడంట ఆయనకి. చెప్పిన తర్వాత ఈయన వచ్చి మళ్ళీ రైతులందరి దగ్గరికి వచ్చి ఆయనకి తెలియదు అంటున్నాడు, నాకు తెలియదు అని చెప్తే రైతులందరూ ఆందోళన చెంది, ఏంటి మన కాలువకే పెడతాం ఏంటి, మన పైనుంచి ఉన్న కాలువలన్నీ తూములు మార్చేశారు, కింద కాలువలన్నీ తూములు మార్చేశారు, మన కాలువ ఒకటే కరెక్ట్గా ఉందా, మన తూము ఒకటే కరెక్ట్గా ఉందా, మన తూము కరెక్ట్గా ఉంటే మన తూమునే మళ్ళీ మూయినాక చూస్తున్నారు కాబట్టి అని వీళ్ళందరూ ఆందోళన చెంది ఆ డాముని కట్టింది తీసి పక్కన పె పక్కన పెట్టేశారు. ఆ రైతులందరూ కలిపి వెళ్ళి వంద వంద మంది పైగా ఉంటారు. వాళ్ళతో పాటు నేను అక్కడ నాకు భూమి ఉంది కాబట్టి నన్ను రమ్మంటే నేను వెళ్ళిన అందరితో పాటు వెళ్తే, ఈ నేను జనసేన పార్టీలో తిరుగుతున్నాను కాబట్టి నేను జనసేన నాయకుడిగా ఎదుగుదల చూసి ఈ కొత్తూరు కాసి నా ఎదుగుదల వార్చలేక కక్ష సాధింపుతో నా అణచివేతకు గురి చేయనాకి ఈ నా మీద అక్రమ కేసు పెట్టించి నన్ను ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలని కొత్తూరు కాసి నిర్ణయం తీసుకుని మొత్తం మీద నన్ను ఇబ్బంది పెట్టాలి, ఏ ఎటు ఏదో విధంగా ఇతను ఈయన్ని రోడ్డు ఎక్కనీయకుండా చెయ్యాలి అని తన కక్ష సాధింపుతో నన్ను ఏదో చెయ్యాలి అని జనాల్లో నన్ను నా పరపతి పోగొట్టాలని తను తీసుకున్న నిర్ణయం ఇది. నేను నేను జేఈ గారికి నా నా పేరు నేను నా పేరు ఒక్కటే ఆయనకి ఎలా తెలుసు? నేను ఏమన్నా జేఈ గారికి మునుపు ముందు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనతో కలిసి కూర్చుని తిరిగానా, లేకపోతే ఆయనతో కలిసి వెళ్ళానా? నా ఫోన్ నెంబరు నా పేరు ఆయనకి ఎలా తెలుసు? నా మీద నా పచ్చంగా నా మీద కేసు పెట్టినాకే అంటే నా ఎదుగుదలకే కాశీకి వారసలేక చేసే పనులు ఇయ్యి. అయితే కాలువ ఈ ఈ సౌత్ బ్యాంక్ స్టార్స్ ఉంది, ఇదిగో మొన్న మిషన్తో పనిచేశారు, ఈ ఉపాధి పథకంలో పనిచేయించారు.
చొక్క కొట్టలేదు, ఇదే
ఒకసారి ఈ కాలువలో చూడండి సార్, మీ అందరికీ తెలియపరచాలి కదా. మరి తన అక్రమ కేసులకి మరి మీ ఏంటి మాకు అర్థం అవ్వట్లేదు.
చొక్కా కొట్టలేదు, ఏం కొట్టలేదు.